Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలకు సంబంధించి పింఛన్లు ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు, ఎటువంటి మార్పులు జరిగాయి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. అదేవిధంగా అప్పీల్ చేసుకున్న వారికి పింఛన్లు పంపిణీ చేస్తారా లేదా నిలుపుదల చేస్తారా అనే దానిపై కూడా ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. వచ్చిన సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకున్నాయండి. ఆ మార్పులు ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ప్రతి నెల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటవ తేదీ మరియు రెండవ తేదీ పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. కాకపోతే నవంబర్ నెలలో ఒకటవ తేదీ మూడవ తేదీ పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎందుకు పంపిణీ చేస్తున్నారు అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే నవంబర్ ఒకటవ తేదీ శనివారం వస్తుందండి. ఆ రోజు యథావిధిగా గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్లకి అర్హత కలిగి ఉంటారో వారందరికీ ఇంటింటికి వచ్చి పింఛన్లను ఇవ్వడం జరుగుతుందండి. సో ఓకేనా? మళ్ళీ మరలా నవంబర్ రెండవ తేదీన పింఛన్లు పంపిణీ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఆ రోజున ఆదివారం రావడం జరుగుతుందండి. గ్రామ వార్డు సచివాలయం సిబ్బందికి ఆ రోజు సెలవు ఉంటుంది కాబట్టి ఆ రోజు పింఛన్లు పంపిణీ అనేది చేయరండి. మరలా తిరిగి నవంబర్ మూడవ తేదీ సోమవారం నాడు యథావిధిగా పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది మరలా వచ్చి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా నవంబర్ నెలలో రెండవ తేదీ ఆదివారం రావడంతో పింఛన్ల పంపిణీ తేదీలు అనేవి కొంచెం మార్పు చెందాయి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలకు సంబంధించి ఒకటవ తేదీ మరియు మూడవ తేదీ పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఓకేనా, కొంతమందికి మాత్రం డబల్ పింఛన్లు అనేవి ఇవ్వబోతున్నారు. సో వారు ఎవరు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ప్రెసెంట్ అక్టోబర్ నెలలో పింఛన్లు ఎవరైతే తీసుకోలేదో సో వారికి అక్టోబర్ నెల పింఛన్లు మరియు వచ్చే నవంబర్ నెల పింఛన్లు రెండు కలిపి ఒకేసారి ఇవ్వడం జరుగుతుందండి. సో ఓకేనా, సో ఈ విధంగా కొంతమందికి డబల్ పింఛన్లు అనేవి ఇవ్వబోతున్నారు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్లకి సంబంధించి అప్పీల్ చేసుకొని ఉన్నారో, రద్దు నోటీసులు వచ్చి మేము ఇంకా పింఛన్కి అర్హత కలిగి ఉన్నాము అని ఎవరైతే అప్పీల్ చేసుకొని ఉన్నారో సో వారికి సంబంధించి నవంబర్ నెలలో పింఛన్లు పంపిణీ చేస్తారా నిలుపుదల చేస్తారా అనే దానిపై కూడా ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. సో ముందుగా చూసుకున్నట్లయితే ఎవరైతే అప్పీల్ చేసుకొని ఉన్నారో సో వారికి రీఅసెస్మెంట్ నోటీస్ అందిన తర్వాత వారికి వైద్య పరీక్షలు అన్నీ పూర్తయ్యేంత వరకు, కొత్త సదరం సర్టిఫికేట్ జారీ అయ్యేంత వరకు యథావిధిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందని రీసెంట్గా కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ఓ సమావేశంలో తెలియజేయడం జరిగిందండి. సో కాబట్టి ఎవరైతే పింఛన్లకి సంబంధించి రద్దు నోటీసులు అందుకొని అప్పీల్ చేసుకొని ఉంటారో సో వారికి రీఅసెస్మెంట్ నోటీసులు అందిన తర్వాత వారికి కేటాయించిన హాస్పిటల్కి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకున్న అనంతరం ఒక పదహైదు రోజుల వ్యవధిలో కొత్త సదరం సర్టిఫికేట్ జారీ అయిన తర్వాత ఆ సదరం సర్టిఫికేట్ బేస్ చేసుకొని పింఛన్లు పంపిణీ చేయాలా నిలుపుదల చేయాలా అనేటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం అప్పీల్ చేసుకున్న వారికి నవంబర్ నెలలో కూడా పింఛన్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. రీసెంట్గా గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది దగ్గరికి రీఅసెస్మెంట్ నోటీసులు అయితే పంపించడం జరిగింది. ఎవరికైతే రీఅసెస్మెంట్ నోటీసులు అంది ఉంటాయో వారికి యథావిధిగా పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరికైతే రీఅసెస్మెంట్ నోటీసులు అందకుండా పింఛన్లు రద్దు నోటీసులు అంది ఉంటాయో అప్పీల్ చేసుకున్న తర్వాత కూడా సో వారికి నవంబర్ నెలలో పింఛన్లు అనేవి రద్దు చేయడం జరుగుతుందండి. వారికి ఇంకా పింఛన్లు అనేవి పంపిణీ చేయరు. సో ఓకేనా, ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నవంబర్ నెలలో స్పోజ్ పింఛన్ అనేవి కూడా పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. సో లాస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కూడా ప్రతి నెల కొన్ని స్పోజ్ పెన్షన్స్ అయితే పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా నవంబర్ నెలలో కూడా కొన్ని స్పోజ్ పింఛన్లు అనేవి పంపిణీ చేసే అవకాశం ఉందని సమాచారం అండి. సో ఎవరైతే స్పోజ్ కేటగిరీకి సంబంధించి అప్లై చేసుకొని ఉంటారో సో వారికి పింఛన్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. సో గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది యథావిధిగా వాళ్ళకి పింఛన్ అనేవి అందించడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదేనండి ఈరోజు వీడియో టాపిక్ అయితే నవంబర్ నెలకి సంబంధించి పింఛన్ పంపిణీలో ఈ మార్పులు అనేవి చోటు చేసుకున్నాయి. ఒకటవ తేదీ మరియు మూడవ తేదీ పింఛన్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. రెండవ తేదీ ఆదివారం కాబట్టి సెలవు దినం కాబట్టి ఆ రోజున పింఛన్ అనేవి పంపిణీ చేయరు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. సో ఓకేనా, ఎండ్ వరకు చూసిన thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.